హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక ఒక most requested video, most powerful video, most affected video కూడా. కాబట్టి don't miss అండి. చాలా మంది రిక్వెస్ట్ చేసేటటువంటి ఒక వీడియో, ఎన్నో వీడియోస్ కింద ప్రతిసారి కూడా రిపీటెడ్గా వచ్చే కామెంట్ ఏంటి అంటే, నా పర్సన్ నా నుంచి దూరం అయిపోయారు, నా భర్త నా భార్య దూరం అయిపోయారు, నన్ను బ్లాక్ చేసేసారు, మాట్లాడట్లేదు, వాళ్లతో మాట్లాడకుండా ఉండటం నా వల్ల కావటం లేదు. ఎప్పుడూ రిపీటెడ్గా వచ్చేటటువంటి ఒక కామెంట్ ఇది. మీరు ఏం చేయాల్సిన పని లేదండి. మీరు చాలా సింపుల్గా వాళ్ళ పేరుని పదకొండు సార్లు పలకండి, అంతకు మించి అస్సలు వద్దు. మీకు ఇమ్మీడియట్గా స్పాట్లో కాల్ ఆర్ టెక్స్ట్ మెసేజ్ మీకు వస్తుంది. వాళ్ళంతట వాళ్ళు ఎవరైతే వెళ్ళిపోయారో, ఎవరైతే మీ నుండి దూరం అయిపోయారో, ఎవరైతే మిమ్మల్ని బ్లాక్ చేసి పడేశారో, ఎవరైతే మీరు వద్దు అనుకుని చీకొట్టి వెళ్ళిపోయారో వాళ్లే మీరే కావాలి, మీదే జీవితాంతం తోడుగా ఉండాలి, మీతో జీవితం పంచుకోవాలి అని మీకోసం ఏడ్చుకుంటూ వస్తారు. అప్పుడు ఆ క్షణం మీరు రిజెక్ట్ చేసినా కూడా, నాకు అవసరం లేదు, ఇన్నాళ్ళు నువ్వు వదిలేసిపోయావు కదా, నాకు వద్దులే అంటే కూడా మిమ్మల్ని బతిమాలుకుంటారు, రిక్వెస్ట్ చేస్తారు, కన్నీళ్లు పెట్టుకుంటారు, ఏడుస్తారు, నువ్వు నాకు కావాలి, నువ్వు లేకపోతే నాకు లైఫ్ లేదు, లైఫ్ లాంగ్ నీతో ఉండాలి, నీ వాల్యూ ఏంటో నాకు తెలిసిందే అని వాళ్ళంతట వాళ్ళే కన్నీళ్లతో మిమ్మల్ని బతిమాలుకుంటారు. మరి అలా వాళ్ళ చేత బతిమాలించుకోవాలనుందా? మీ పర్సన్ని, మీ భార్యని, మీ భర్తని, మీరు ప్రేమించిన అమ్మాయిని, ప్రేమించిన అబ్బాయిని, మీ స్నేహితుడిని, స్నేహితురాలిని ఇలా దూరం చేసుకుని వారిని మిస్ అవుతున్నారా? ఖచ్చితంగా ఈ ఒక్క పరిహారం చాలు. లెవెన్ టైమ్స్ వాళ్ళ పేరు పలికితే చాలు, వాళ్ళంతట వాళ్లే ఊరుక్కుంటూ కన్నీళ్లతో ఏడ్చుకుంటూ మీ దగ్గరికి వస్తారు. లైఫ్ లాంగ్ మీతో ఉంటారు, మీ చుట్టూ ఉండిపోతారు. ఇంతకు ముందు కంటే కూడా మరింత ప్రేమను మీకు పంచుతారు. విడిపోయారు, అది కారణాలు ఏవైనా అవనివ్వండి, కారణాలు వద్దు. ఏదో ఒక మాట పట్టింపో, ఒకరినొకరు హర్ట్ చేసుకోవటమా, ఒకరికొకరు ఏదో తెలియక పొరపాటు చేసుకోవటమో విడిపోయారు. ఇక్కడ ఇద్దరు వ్యక్తుల్లో కూడా ఒక వ్యక్తి ఏమో చాలా మొండిగా ఉండిపోయారు, కోపంతో ఉండిపోయారు, గట్టిగా ఉండిపోయారు. ఇంకొక వ్యక్తి ఉండలేకపోతున్నారు, తనను మాట్లాడకపోయినా చూడలేకపోయినా ఉండలేకపోతున్నారు. అలాంటి వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ కోసం పరితపిస్తూ ఉంటారు, ఎన్నో కన్నీళ్లు కూడా కారుస్తూ ఉంటారు. ఎన్ని కాల్స్ చేస్తున్నా, ఎన్ని టెక్స్ట్ మెసేజ్లు పంపిస్తున్నా కనీసం రిప్లై కూడా ఇవ్వట్లేదు, నేను గుర్తులేనా, ఆలోచన లేదా, నన్ను పూర్తిగా మర్చిపోయారా, ఇక నన్ను లైఫ్లో మాట్లాడరా, ఇంకా నా జీవితం ఏమైపోతుంది అన్న ఒక పిచ్చిలో నరకం అనుభవిస్తూ ఉంటారు వీళ్ళు. అలా మీరు కూడా ఉన్నారా? అలా ప్రతి క్షణం ఫోన్లో చెక్ చేసుకుంటున్నారా? కాల్ చేశారేమో, మెసేజ్ చేశారేమో, ఏదైనా ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చారేమో, ఆన్లైన్కు వచ్చారేమో అంటూ లాస్ట్ సీన్ చూసుకుంటూ బతికేస్తున్నారా? మీకోసం ఏదైనా ఒక స్టేటస్ పెట్టారేమో అని చూసుకుంటూ కాలం గడిపేస్తూ ఉన్నారా? ఖచ్చితంగా ఈ వీడియో మీకోసమే.
Don't miss అండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూడండి, విషయం అంతా అక్కడ ఉంది. అయితే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక ఇన్నాళ్ళకు కూడా మీరైతే ఎలా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ నాకు అందించారో ఇక్కడ నుండి హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అనేది నాకు అందివ్వండి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అన్నది లేక. ఆఖరిసారి ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించండి. ఎంతటి మొండి సమస్యలనైనా కూడా చిటికేసినంతలో పరిష్కరించడం ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. మీరు mobile number seven three eight six two four two four two five. ఏదైనా కూడా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన పని అంతకంటే కూడా లేదు. మీరు ఉన్న చోటనే ఎవరికీ తెలియకుండా, మూడవ కంటికి కూడా తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారండి. అలాగే భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు ఉన్నా, అపార్థాలు ఉన్నా, థర్డ్ పర్సన్ ఉన్నా, లేదా అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఎక్కడైనా మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. అక్కడ కూడా వాళ్లకు చెప్పుకోలేని ప్రాబ్లమ్స్, చెప్పుకోలేని సమస్యలతో సతమతం అయిపోతూ అక్కడ ఎవరిని కన్సల్ట్ అవ్వాలో, ఎవరిని మాట్లాడాలో, ప్రాబ్లమ్స్ ఎలా సాల్వ్ చేసుకోవాలో దిక్కుతోచని స్థితిలో ఉన్న వాళ్ళు సైతం ఈ గురువు గారికి కాల్ చేసి వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేసుకుని హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్న వాళ్ళు ఎంతోమంది నాకు మెసేజ్ చేసిన వాళ్ళు ఉన్నారండి. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే, ఎవరైతే మీ నుండి దూరం వెళ్ళిపోయారో, ఎవరైతే మిమ్మల్ని బ్లాక్ చేసేసారో, ఎవరైతే మిమ్మల్ని అవాయిడ్ చేస్తున్నారో, ఎవరైతే వేరే థర్డ్ పర్సన్ కానీ వేరే ఆప్షన్ చూసుకుని మిమ్మల్ని నెగ్లెక్ట్ చేస్తూ నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారో, మిమ్మల్ని బాధ పెడుతూ ఉన్నారో, ఫ్రెండ్ అవ్వనివ్వండి, లవర్ అవ్వనివ్వండి, భర్త అవ్వనివ్వండి, భార్య అవ్వనివ్వండి, ఎవరైనా అవ్వనివ్వండి, ఈ రిలేషన్ కానీ ఫ్రెండ్షిప్ కానీ ఏమవుతుందంటే స్టార్టింగ్లో కొద్దిగా రిలేషను ఫ్రెండ్షిప్ అని స్టార్ట్ అయినప్పుడు అది పోను పోను మెల్లిమెల్లిగా డీప్కి వెళ్ళిపోతారు, చాలా డెప్త్కి వెళ్ళిపోతారు. ఒక్కరు లేకపోతే ఇంకొకరు బ్రతకలేని స్టేజ్కు వచ్చేస్తారు. ఒకరిని విడిచి ఒకరిని ఉండలేని స్టేజ్కు వస్తారు. వాళ్ళు లేకపోతే నాకు లైఫే లేదు, అసలు పొద్దు గడవదు అన్నట్టు మారిపోతారు.
మధ్యలో ఏదో చిన్న డిస్టర్బెన్స్ వచ్చినా, ఏదో ఒక కారణం వచ్చినా ఎదుటి వ్యక్తి ఏం చేస్తారంటే ఆటోమేటిక్గా మాట్లాడకుండా అయిపోవటం, సైలెంట్ అయిపోవటం, బ్లాక్ చేయటం, పలకరింపులు ఉండవు, ఏముండవు, కలవటం ఉండదు. అటువైపు వాళ్ళు గట్టిగానే ఉంటారు, ఇటువైపు వాళ్ళు విలవిల్లాడిపోతూ ఉంటారు. అలాంటి వారందరి కోసం కూడా మీరు అస్సలు వాళ్ళని బతిమాలుకోవటాలు, వాళ్ళ కోసం ఎదురు చూడటాలు ఏం చెయ్యకండి. సైలెంట్గా కామ్గా ఉండిపోండి. వారి పేరుని ఒక్క పదకొండు సార్లు మనసులో ఇలా తలుచుకోండి. వారంతట వారే ఇమ్మీడియట్గా కాల్ చేస్తారు. స్పాట్లో మీ కాల్ ఆర్ టెక్స్ట్ మెసేజ్ ఏదో ఒకటి వస్తుంది. ఏడ్చుకుంటూ మీ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తారు. అలా వాళ్ళను రప్పించేటటువంటి ఒక శక్తివంతమైనటువంటి అమ్మవారికి సంబంధించిన నామం గురించి ఈరోజు మీకు చెప్పబోతున్నాను. వశీకరణ శక్తి ఎక్కువ కలుగుతుంది. ఆ అమ్మ నామాన్ని తలుచుకున్నామంటే వశీకరణ శక్తి అనేది మనకు సొంతమవుతుంది. మనకు దూరమైన వాళ్ళు, మనల్ని బాధ పెడుతున్న వాళ్ళు, ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన వాళ్ళు ఎవరైనా కూడా మళ్ళీ మన కోసం పరుగులు పెడుతూ రావాల్సిందే, మనకు అట్రాక్ట్ అవ్వాల్సిందే, మన వశం అవ్వాల్సిందే. వశం అంటే మనకు అనుగుణంగా ఉండటం, కలిసిమెలిసి ఉండటం, ఆప్యాయత అనురాగంతో ఉండటం. మీరేం చెయ్యాలి? ఇక్కడ దూరమైంది మీ పర్సన్ ఎవరైనా అవ్వనివ్వండి, ఆ పర్సన్ పేరు ఉంటే చాలు. మీరు ఒక ప్రశాంతమైన స్థితిలోకి రండి, ఒక ప్రశాంతమైన ప్లేస్లో కూర్చోండి. మీ ఇంట్లోనా, లేదా ఒక పార్కా, లేదా ఒక చెట్టు కింద ఎక్కడుంటారో జనాలు లేకుండా, శబ్దాలు లేకుండా, సౌండ్లు లేకుండా, గజిబిజి లేకుండా కూల్గా ప్రశాంతంగా ఉన్న ఒక ప్లేస్కి రండి. ప్లేస్కి వచ్చాక ఒక చోట కూర్చోండి. కూర్చొని మీరు మీకు దూరమైన వ్యక్తి, ఆ వ్యక్తి పేరుని తలుచుకోండి. ఆ వ్యక్తి పేరు అంటే రాజా, ఆ తర్వాత కామాఖ్యాదేవి. ఇక్కడ కామాఖ్యాదేవి అని పేరు వెనుక చెప్పాలి. రాజా కామాఖ్యాదేవి, రాజా కామాఖ్యాదేవి, రాజా కామాఖ్యాదేవి, ఇలా పదకొండు సార్లు మీరు చెప్పండి. పదకొండు సార్లు మీరు ఎలా చెప్పారు అంటే ఇమ్మీడియట్ గా మీకు కాల్ కానీ ఆర్ టెక్స్ట్ మెసేజ్ కానీ ఏదో ఒకటి వస్తుంది. మనుషుల దగ్గర ఉంటే మనుషులే వస్తారు. అయితే ఒక గంట రెండు గంటల నుంచి మొదలుకొని one day one day two డేస్లో ఖచ్చితంగా వారు నుంచి రిప్లై అన్నది మీకు వచ్చి తీరాలి. ఆ తర్వాత మీరే నాకు ఖచ్చితంగా మెసేజ్లో పెడతారు, ఇక్కడ కామెంట్లో టైప్ చేస్తారు, నా పర్సన్ నాకు కాల్ చేశారు, నా పర్సన్ నాకు మెసేజ్ చేశారు, నా పర్సన్ నన్ను కలిశారు, మిమ్మల్ని హ్యాపీగా ఉన్నాము అంటూ మీ అంతటా మీరే నాకు మెసేజ్ చేయకపోతే అప్పుడు అడగండి. ఎందుకు ఇంత నమ్మకంగా చెప్తున్నాను, ఎందుకు ఇంత గట్టిగా చెప్తున్నాను అంటే ఇక్కడ మనం చెప్తున్నది ఒక వశీకరణ శక్తి ఎక్కువ చేసే కామాఖ్యదేవి గురించి. ఒక ఆకర్షణ శక్తిని పెంచుతుంది కామాఖ్యదేవి. చాలా చాలా పవర్ఫుల్ నేమో అమ్మవారి నేమో కాబట్టి అంతటి ఆకర్షణ శక్తి మీకు ఏర్పడుతుంది. అందుకోసమే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరేం చేయాల్సిన పని లేదు. మీ వాళ్ళ పేరు పదకొండు సార్లు మీరు ఇలా చెప్తే చాలు, ఇక వారు మీ సొంతం అయిపోయినట్టే, మీ దగ్గరికి వచ్చేసినట్టే.
ఇంతకు ముందు కూడా కంటే కూడా ఎక్కువ ప్రేమను చూపిస్తారు. మీ చుట్టూ తిరుగుతారు, మీతో ఉంటారు, మిమ్మల్ని అర్థం చేసుకుంటారు, లైఫ్లో మిమ్మల్ని వదిలి వెళ్ళిపోరు. కాబట్టి ఎవరైతే మీకు దూరమైన పర్సన్ ఉన్నారో వాళ్ళంతట వాళ్లే ఏడ్చుకుంటూ మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని బతిమాలుకుంటారు. ఓకేనా? ఎవరైతే బాధపడుతున్నారో, మా పర్సన్ దూరం అయిపోయారు, మా భర్త భార్య దూరం అయిపోయారు, నా ఫ్రెండ్ దూరం అయిపోయారని ఎవరు బాధపడుతున్నారో ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. అంతేకాదండి, ఇంట్లో నుండి ఎవరైనా వెళ్ళిపోయి ఉన్నా, దూరంగా వెళ్ళిపోయినా, మిమ్మల్ని నిర్లక్ష్యం చేస్తున్న ఫ్యామిలీ మెంబర్స్ కోసం కూడా చేసుకోవచ్చు. మంచి కోసం మాత్రమే చేయండి, మంచిని పొందండి. ఇక ఎవరైతే మేము భరించలేని బాధల్లో ఉన్నామండి, కష్టాల్లో ఉన్నామండి, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, లక్కు అంతకంటే లేదు, కోరిన జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, కోర్టు కేసులు క్లియర్ అవ్వటం లేదు, ఇల్లు, పొలాలు, భూములు, ఒంటి మీద ఉన్న బంగారం కూడా తాకట్టులో ఉన్నాయండి, ఇంటికి వచ్చే ప్రసక్తే లేవు, ఎన్నో ఏళ్లుగా ట్రై చేస్తున్నాం, బిజినెస్లో గ్రోత్ లేదు, ఇంట్లో ప్రశాంతత లేదు, బయట ప్రశాంతత లేదు, ఇంట బయట కూడా గొడవలే, మమ్మల్ని చూస్తేనే గీసి గీసి గొడవకు వస్తున్నారు, నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, పిల్లలు చదవట్లేదు, పెళ్ళిళ్ళు జరగట్లేదు, జాబులు రావట్లేదు, ఏం చేయాలో దిక్కు తోచని స్థితిలో ఉన్నాం, ఏదైనా బతకదామా అని ఒక పని మొదలు పెడితే అర్ధాంతరంగా ఆగిపోతుంది, ఏవో అడ్డంకులు ఆటంకాలు ఎదురవుతున్నాయి, బంగారాన్ని ముట్టినా కూడా మాడి మసైపోతుంది, మా టైమే బాగాలేదండి, మా జీవితమే బాగాలేదండి, ఒక ఏదో ఒక అద్భుతం జరిగితే మా జీవితం బాగుపడుతుందేమో అని అద్భుతం కోసం ఎదురు చూసే వాళ్ళకి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో పాటు మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే సమస్తం మీ వశం అవ్వాల్సిందే, ప్రతిదీ సొంతం అవ్వాల్సిందే. మీ దగ్గర ఏది లేదో దాన్ని తీసుకొచ్చిస్తుంది, ఏది కోల్పోయారో తిరిగి దాన్ని తీసుకొచ్చి ఇస్తుంది. జనాకర్షణ, ధనాకర్షణ ఉంటుంది. కోరిన జాబు, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన ఐశ్వర్యం, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి వస్తుంది, అప్పులు తీరుతాయి, మీరు ఇచ్చిన డబ్బు రిటర్న్ అవుతుంది. ప్రతిదీ కూడా అండి మీ దగ్గర ఇది లేదు అన్న ప్రసక్తి ఉండదు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రకి అంత పవర్ ఉంటుందండి. ఇది మన దగ్గర టూ టైప్స్ ఉంటుంది. ఒకటి పాకెట్ చక్ర. చెప్పాను కదా, పాకెట్ చక్రతో బయటకు వెళితే వెళ్ళని పని జరగకుండా ఇంటికి వచ్చే సమస్య లేదు. అలాగే ఫ్యామిలీ ప్యాక్. ఫ్యామిలీ ప్యాక్ లో త్రీ చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజాగది చక్ర, రెండు పాకెట్ చక్రాస్. పూజాగది చక్ర ఎందుకు అంటే మీ ఇంటి పరంగా వ్యాపార స్థలంలో, బిజినెస్ ఏరియాలో ఎలాంటి ఒడిదుడుకులో, ఇబ్బంది, నెగిటివ్ ఎనర్జీ, చెడు కళ్ళు, చెడు దృష్టి, నరఘోష అన్నీ కూడా చెల్లా చెదురు చేసేస్తుంది. ఇక పాకెట్ చక్రస్ రెండు ఎందుకండి, వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగే కాబట్టి వెళ్ళిన ప్రతి చోట సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి ఒక ప్రొటెక్షన్లో ఉంటుంది బిలియనీర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి నాకు ఒక్కసారి వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను.